रन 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 फोकस ऑन द बॉल कम ऑन साईनु వెనకెళ్ళు ఐస గూడ్ ఈవినింగ్ ఆ హై ఏవిసు కొంచెం చూసుకో రణి సార్ ఏంటి ఇట వచ్చారేంటి ఏం లేదు ఆ ఆర్థిక సూచనిపిందని చెప్పాడు అందుకే కొత్త తీచాడు గుడ్ హీ డిజోస్ ఇట్ వాడు క్రికెట్ నేచురల్ గా ఆడుతున్నాడు అన్ని మ్యాచ్ లో మంచి స్కోర్ చేస్తున్నాడు మంచి ఫ్యూచర్ ఉంది కార్తీక్ కార్తీక్ కమర్ కమింగ్ సర్ ఏ నాన్నా నీ కోసం షూ తీచావు షూవా వావ్ ఆ సాక్స్ అక్కడ నాన్నా ఆ నెక్స్ట్ मंथ కొనిస్తానరా అయ్యో అలా ఒక షూజినిపొద్దానా సరే థాంక్స్ రేయ్ చూసారా వండి నేను ఎంత కష్టపడుతున్నాను కొంచెం బాధ్యత ఉంది ఆడికి ఏం సార్ మీరు ఆడుకునే వయసు కదా క్రికెట్ లో మంచి ఉన్నాడు ఏం ఫోకస్ క్రికెట్ పిచ్చి ఇలా వన్ అవర్ ఆడడానికి వెళితే తగ్గుతుంది అనుకున్నాను అలా కనపడట్లే అదేదో క్రికెట్ మీద ఉన్న ఫోకస్ చదువు మీద ఉంటే బాగుంటుంది నెక్స్ట్ వాడికి బోర్డ్ ఎగ్జామ్ మీ మాట కాదనడు మీరేనా చెప్పండి ఇస్తాను సార్ తప్పరా దాన్ని పాటలేదు

నీకేం కావాలో నన్ను అడగండి నేను ఇస్తాను అన్నింటిని అలా చేయి సార్ చేయి యో యే బెండకాయని రుచి తీసుకోవాలి బంగాళదుంపని ఒత్తి తీసుకోవాలి మునక్కాయలు మెల్లి తీసుకోవాలి రేట్ అని చెప్పు వంకాయలు నలభై ఉల్లిపాయలు ముప్పై ఐదు బంగాళదుంపలు ముప్పై కరివేపాకు కొత్తిమీర ఫ్రీ అని అడుగుతావు ఖచ్చితంగా ఏమనం ఇదేంటి అన్యాయంగా ఉంది అన్యాయం ఏంటి మార్కెట్ రేట్ తట్టుకోలేకపోతున్నావు నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావు ఏమా కొనవద్దమా అమ్మ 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 నేను కూడా గవర్నమెంట్ జాబ్ మా అనేది కూరగాయలు అమ్ముకోవడం పెట్టరు అనుకుంటా ఆడల కంటే ఆత్మహంగా ఉన్నా మంచి అమ్మ మా అమ్మ అమ్మ కరివేవా ఫ్రీగా ఇస్తానమ్మ ఏంటి సుబ్బు ఇవాళ వీడు దొరికాడా మరేం సార్ పోయిన నెల కన్నా ఈ నెల కూరగాయల రేటు యాభై పర్సెంట్ పెరిగిపోయింది సీత మాత్రం పెరగలేదే ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరు లేరా ఎవరు అడుగుతారయ్యా ఇండియా చుట్టూ మూడు వైపులా ఉప్పు ఉంటే నాలుగు వైపులా ఉంది టీవీలు సెల్ ఫోన్ ధరలు తరుగుతూనే ఉంటాయి కూరగాయల ధరలు పెరుగుతూనే ఉంటాయి వీటిని ఎవరు కంట్రోల్ చేయలేరు బాబు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అలా కొనుక్కుంటూ ఉండాల్సిందే ఇలా అయితే ఎలా సార్ మీరు అప్పుడప్పుడు వస్తూ వస్తుంటారు కదా వీటన్నిటి గురించి మాట్లాడచ్చుగా మాట్లాడితే వినేవాళ్ళు ఎవరయ్యా పక్క వాళ్ళ బెడ్రూమ్ లో ఏం జరుగుతుందో అని టీవీ ఛానల్స్ లో మనం తొంగి తొంగి చూస్తుంటామా వెయ్యి రూపాయలు అంతా వాడు అవమానంతో ఫేస్ కవర్ చేసుకుని వెళ్తుంటాడు వెయ్యి కోట్ల కుంభకోణం చేసిన వాళ్ళు మీడియాకి పోజులు ఇచ్చి టాటా చిప్ హాయిగా నవ్వుతూ వెళ్తుంటారు మీరు సీరియల్స్ చూసినట్టుగా చూసి నవ్వుకుంటూ ఉండమే ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు సార్ ఒక్క రూపాయకే న్యూస్ పేపర్ అమ్ముతున్నారుగా కొంచెం చదివితే నీకే అర్థమవుతుంది నెక్స్ట్ సండే టీవీలో ప్రోగ్రామ్ ఉంది దీని గురించి మాట్లాడుతున్నాను మిస్ అవ్వకుండా చూడు తప్పకుండా సార్ వర్షం వచ్చేలా ఉంది అయ్యయ్యో మాటపైన బట్ల ఆరేస్తున్నాను నేను వస్తాను సార్ బుల్ గుర్ం मेरा రాలేదా ఆ ఈవినింగ్ స్పెషల్ క్లాస్ ఎందుకు వచ్చేస్తుంది వస్తే ఒకసారి ఇంటికి గ్రామం చెప్పండి ఏం లేదు మ్యాట్ కొంచెం స్లిప్ అయిపోయింది ఏం కాలేదు ఫైన్ అండి ఫైన్ ఐఎమ్ ఫైన్ ఏంటి విషయం అదే నా చక్కెర కావాలి అయిపోయింది అప్పు ప్లీజ్ థ్యాంక్ యూ కొంచెం వాటర్ అది మేడపైన నా చెడ్డీ ఎగిరి మీ బట్టలతో కలిసిపోయింది నేను అడిగేలోపు మీరు మూట వచ్చేసారు సారీ అత్తయ్య చెవి చెవిరుతున్నారు మర్చిపోకండి గుర్తుందిలేమా మీ అందరికి బట్టలు కొనాలి బాబుకి రెండు గ్రాములు బంగారం కొనాలి ఈ కొంచెం బడ్జెట్ టైట్ చూద్దాం నానా అలాగే మా ఎల్ఈడి టీవీ కొందాం అసలు ఈటీవీ క్రికెట్ బాల్ సరే కనిపించట్లేదు అయితే ఫుట్బాల్ మ్యాచ్ చూడు బాల్ పెద్దగా కనిపిస్తుంది ఎంతసేపు క్రికెట్ టీవీ టీవీ క్రికెట్ చి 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 అదే నాన్న మీరే చెప్పేగా తినేటప్పుడు టీవీ చూడమని అలా అని గంట సేపు టీవీ ముందు కూర్చుంటారా ధోని బ్యాటింగ్ నైన్టీ ఫోర్ నాట్ అవుట్ ధోని నైన్టీ ఫోర్ సరే టెస్ట్ పేపర్లో నీ స్కోర్ ఏంటి ఏందనా ఎప్పుడు తిరుగుతూనే ఉంటావు తిట్టడం కాదురా ఇప్పుడు క్రికెట్ లో నువ్వు సెంచరీ కొడతావుగా అలాగే చదువులో ఓకే ఎయిటీ పొద్దు సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకో ఆ తెచ్చుకుంటే ఆ క్రికెట్ క్రికెట్ బ్యాట్ కొనిస్తానురా అయితే చూడు డిఫరెంట్ తెచ్చుకుంటా అది నా అన్నీ బ్యాట్ కొనివ్వనని డైరెక్ట్ గానే చెప్పొచ్చు కదా నువ్వు ఊరుకోమా ఇలాగనే చదువుతాడేమో అక్కడ షూ ఇచ్చేటప్పుడు ఈ గారు ఇవ్వడం మర్చిపోయాను షూ చినిగిపోయింది చినిగిపోదా గాను కొడుకురా తగలరాని చోట తగిలితే పర్వాలేదు రెండు వేసుకో ధోని సెంచురీ అయిపోయిందిగా ఇక చాలు చేకడుకుని పడుకో వెళ్ళు ఏమా నువ్వు వెళ్ళు వెళ్ళండి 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 కార్తే త్వరగా పడుకోరా నాకు అసోసియేషన్ మీటింగ్ ఉంది వెళ్ళొచ్చేస్తాను కచేరీ ఉందని చెప్పు కాలేదు నల్లి ఇంట్లోకి ఎలా తెగ నవ్వేస్తున్నారు ఏం లేదే అదేంటో చెప్నామండి మనిషి చూడ్డానికి సాధారణంగా ఉన్నా వేసుకునే చెడ్డి విఐపి కాలనీలో పెద్ద టాకరా నువ్వు చెడ్డితో బయటకు వచ్చింది చెడ్డి గాలికి ఎగిరిందిరా అది సరే గాలికి ఎగిరిన చెడ్డి స్ట్రైట్ గా నలిని ఇంటికి ఎలా వెళ్ళింది చెడ్డి మాత్రం ఎగిరిందా సూపర్ మార్ లాగా చెడ్డితో నువ్వు ఎగిరావా ఆడ మీద బట్టలు ఆరేసిన తీయడానికి వెళ్తే అక్కడ నల్లి ఉంది అప్పుడు గాలి వస్తే నా చెడ్డి అలాగే నీకు నళినీకి ఏంటి ఏంటంటే అదే ఏంటని కొంపులు మురిగిపోతాయిరా తుర్మార్దులారా నళని కోళ్ళనీకి వచ్చి రెండేళ్ళు అయింది ఒంటరిగానే ఉంది నీకు భార్య పోయి నాలుగు సంవత్సరాల అయింది ఒంటరిగానే ఉన్నావు అందుకని తప్పలేదే చూడండి తను తను అలాంటి టైప్ కాదు మరి ఎలాంటి టైపు నీ కూతురిమో ఆంటీ ఆంటీ అంటూ తనీ సరే ఉంటుంది